ఇది మా ఊర్లో ఆడవాళ్ళు చూడండి ఫ్రెండ్స్, ఇది రాయలసీమ ఫ్రెండ్స్. వీళ్ళు చూడండి ఏంది ప్రశాంతంగా కూర్చొని సైలెంట్ గా ఉన్నారనుకోండి, కోసి పారేస్తారు ఏమన్నా తేడా వస్తే.
ఆహా.
కోని మాట్లాడి చెప్పొద్దు కాదు, తలకాయలు లేచిపోతాయి.
కాదా, మా ఊర్లో ఒక ఆయక్క ఉంది, ఆ యక్క మాత్రం బెల్లం కోసేస్తుంది.
కాదు, ఒకనాడు పెట్టింది గలాస్ కడిగి కొడలా నీళ్ళనిది అత్త ఒకసారి.
హలో ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, బుడిగీలు, గ్యాస్ స్టవ్, అది అన్నీ ఉన్నాయి. ఏంటివేంటివో. ఇది మిక్సీ అంటే ఫ్రెండ్, మిక్సీ. ఇదేందో ఫ్రెండ్స్. ఈ క్లాస్లో నీకు నచ్చని వాళ్ళు ఎవరు? నిన్ను ఎవరైనా నేర్పించిన
బుస్సు బుస్సు నా కొడుకు.
ఎవరు?
ఫ్రెండ్స్, ఇదంతా మా ఊరు ఫ్రెండ్స్. ఇది మా ఆకాశం ఫ్రెండ్స్, అది మా ఫోన్ ఫ్రెండ్స్, అది మా లైట్ ఫ్రెండ్స్. వాళ్ళు తిన్నారు నావే, వాళ్ళు తెచ్చించేంత వరకు నేను మా డాడీ చెప్తా.
చికెన్ కూరలేకి చింతపండు వేస్తారులే, చింతపండు వేస్తారులే.
What?
ఎంత వేస్తారు?
What?
ఇక్కడ చూపివే, ఆమె కనబడుతుందా? ఎంత వేస్తారు చింతపండు?
తింటా
ఇంత వేసుకొని
తింటాను.
చేపల పూజ ఏం చేస్తున్నావు?
నేను తాలింపు వైట్ రైస్ చేస్తున్నా.
ఇది తాలింపా? ఏం తాలింపు ఇది?
పప్పు తాలింపు.
పప్పు తాలింపా? I mean చూపి, I mean చూపి, I mean చూపి, చూపి. ఏం తాలింపు?
పప్పు తాలింపు.
పప్పు తాలింపు అంటే ఎట్లా చేస్తారు?
మామిడికాయ తాలింపు కూడా.
ఇది వచ్చి తాలింపు, ఇది వచ్చి అన్నం,
Oh.
ఇది ఇవి చూపి.
Oh.
ఏంటి ఇవన్నీ?
ఇది
వచ్చి మ్యాగీ, ఇది వచ్చి మామిడికాయ, ఇది వచ్చి మామిడికాయ
నువ్వు కాయం కాదులే,
వచ్చి మామిడికాయ.
పచ్చడి,
ఇది మామిడికాయ పచ్చడి మాత్రం చేసుకుంటాం.
కూర్చొని చెప్పు, నువ్వు కనపడలే.
ఇది మామిడికాయ పచ్చడి చేసుకుంటాం మేము. ఇది వచ్చి మేము ఇదే తింటాం.
అదే తింటారా? ఎట్టా తినేది దాన్ని?
మామిడికాయ
ఇట్టే తినేసేది
అంతేనా?
మామిడికాయ అన్నమాట. అది
అంతే.
అది మామిడికాయ.
చూసినారా మా ఊర్లో బుడిగీలు?
Yes.
పసుపు కారం,
ఇదేమో కుంకం, ఇది దేవునికి పెట్టేకి.
కుంకుమ, ఇదేమో ఉప్పు అన్నం వేసేకి.
దేవుళ్ళు
అదిగో నాడు స్వీట్లు ఉన్నాయి.
పట్టు, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో.
అదిగో నాడు టీవీ.
చేయి అడ్డం పెట్టదు, కనబడ్డది.
టీవీ.
ఏడు చేయి అడ్డం పెట్టదు. రెండు చేతులతో.
ఇదిగోండి టీవీ ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ మా టీవీ. ఇదిగోండి మా డక్.
కాదు, ఇది వేసినావు కదా, దీంట్లో ఏమేమి వేసినావు?
తాలింపు, పప్పు, మామిడికాయలు.
తాలింపు దేంతో చేసినావు?
ఉల్లగడ్డ అంట.
ఏం తాలింపు?
ఉల్లగడ్డల తాలింపు,
మామిడికాయ ఇస్తాను.
ఉర్లగడ్డలతో మామిడికాయ తాలింపు చేసినావా?
మామిడికాయ తాలింపు,
ఇది మామిడికాయతో ఉర్లగడ్డలు తాలింపు చేసినావులే.
మామిడికాయ తాలింపు,
బా నేర్చుకోమంటారా నువ్వు?
ఇవేంటివి? ఇవేంటివి?
మామిడికాయలే.
ఇవి మామిడికాయ పచ్చడి, ఇది మామిడికాయ, ఇది మ్యాగీ.
మ్యాగీ.
ఇది మామిడికాయ.
మామిడికాయ మ్యాగీనా? మామిడికాయ మ్యాగీనా?
దీంతో మేము పచ్చడి చేసుకుంటాం.
ఇది స్టవ్వా?
అందుకే
గ్యాస్ ఏది? గ్యాస్
అది నేను ఉల్లగడ్డ
ఉండన్న పక్కన నువ్వు కనబడతాను.
ఇదేంది? జగ్గా?
జగ్గు కారం.
కాదు, టీ
టీ
టీనా? ఆహా.
టీ ప్లేట్ ప్లేట్.
ఇది
ఇది కుంకుమ పసుపు.
ప్లేట్లా? కుంకుమ పసుపా?
ఆహా కాదు, ఇది కుంకుమ, ఇది మిరప్పొడి, ఇది పసుపు.
ఇది కుంకుమ మిరప్పొడి. ఇది కుంకుమ, ఇది మిరప్పొడా?
ఆహా, ఇది కుంకుమ, పసుపు, ఉప్పు.
ఇది ఉప్పా? దేనికి ఉప్పు ఎన్నానికి వాడతారు?
అన్నంలో
దీంట్లో
కాదు, నువ్వు చికెన్ కూర ఎట్ట చేస్తావు?
ఉప్పుతోనే.
కాదు చికెన్లోకి, కాదు చికెన్ కూరలోకి చింతపండు వేస్తారులే.
ఉప్పుతో పసుపుతో కారంతో
చింతపండు వేస్తారులే. ఎంత వేస్తారు?
ఇంత
ఇక్కడ చూపివే, ఆమె కనబడుతుందా? ఎంత వేస్తారు చింతపండు?
ఇంత
ఇంత వేసుకొని
తింటాను.
చేపల కూరలోకి
చింతపండు ఎత్తారు.
ఇంత.
చింతపండా?
పూజ కనిపిస్తుంది, నువ్వు కనిపిస్తున్నావు, ఒరిజినల్ కనిపిస్తుంది.
సరే కానీ నువ్వు ఎన్నో క్లాసు?
నేనా 11th.
తీదాన్ని
ఫస్ట్ చెప్పు, నీట్గా చెప్పు.
11th.
కాదు,
11th క్లాసా? ఆ 11th class అనేది లేదు కదా. దగ్గరికి రామా, దగ్గరికి రా, దగ్గరికి రా.
డిగ్రీ డిగ్రీ.
ఇట్లా కాదు, ఇటు కూర్చో, ఇటు కూర్చోండి.
ఫస్ట్ క్లాస్, ఫస్ట్ క్లాస్ అని చెప్పు.
First 1, first 1 2 ఇది
ఒకటో క్లాస్.
1 2.
1 1, ఇది 2, ఇది 3, ఇది 4.
కాదు మీ క్లాస్లో, కాదు మీ క్లాస్లో నీకు నచ్చని వాళ్ళు ఎవరు? నిన్ను ఎవరైనా ఏడిపించా?
బుస్సు బుస్సు నా కొడుకు.
ఎవరు?
నా బుస్సు
ఎందుకు?
ఈ పొద్దు నన్ను కొట్టినాడు. అట్లే దీపేష్ రోజు ఏడిపిస్తారు రాజమ్మ రాజమ్మ అని.
ఏమని ఏడిపిస్తాడు? రాజమ్మ,
రాధమ్మ, రాజమ్మ,
రాజమ్మ
రాధమ్మనా?
రాధమ్మ
రాధమ్మ, రాధమ్మ అంటే మంచి పేరు కదా, ఏడిపించేది ఏంది దాంట్లో?
కాదు, శశి పేరు, ఆ పాప పేరు, అట్ట పేరు ఇది.
రాధమ్మనా? నీ పేరు గున్నా?
నా వేరే మా పేరు ఇద్దరు కలిసి పెట్టినారు వాళ్ళు.
ఎందుకు రాధమ్మ రాధమ్మ పాట ఉండే అది అందుక.
ఏమన్నా
రాధమ్మ రాధమ్మ అనేది వేరాడమ్మ,
వాళ్ళు పానీపూరి అమ్ముతానని రాధమ్మ అన్నారు. నాకు గుండు చేపించినారని అంటారు.
గుండు రాధమ్మ.
వందేలాడి కాదమ్మా కాకరోడెత్తవా అది.
మళ్ళీ నీకు ఎవరి మీద కోపం వస్తే ఏం చేస్తావు?
అంట
కాలుతోనా చేత్తోనా?
చెత్త నాకు మళ్ళీ నాకు ఇంకా కోపం అయితే తంత కాలుతో.
చేత్తో కొట్టడం అంటారు కదా, కాలుతో కాలుతో అంటావా? ఎవరినైనా తన్నేస్తావా?
ఒరిజినల్ ఇక్కడ చూడు కన్ను
లెగ్ తన్నేస్తావా?
అబద్ధం తన్నదు, తన్నదు.
కనపరాలే.
నువ్వు
సారాలందన్నాను.
నేను
కోపం వస్తే ఏం చేస్తావు? ఏడుస్తావా?
సార్
సారీ చెప్తావా? ఈ పాప ఫైర్ బ్రాండ్, ఈ పాప పారంకోడి,
వాళ్ళు మొహంజీల నుంచి
పారంకోడి.
ఇంట్లో బయటకు నాకు కానీ కోపం వచ్చింది అనుకో, నా కానీ ఎవరైనా
ఈ పక్కరా, ఈ పక్కరా, ఈ పక్కరా, ఆడికి కూర్చోవే, ఆడా కూర్చో చెప్తా. ఆడికి రావే. చెప్పు.
నా కానీ ఎవరైనా కొట్టేసినారు అనుకో, డైరెక్ట్ పోయి సార్కి చెప్పేస్తా.
సారీ చెప్తావా? నువ్వు కొట్టవా?
సార్ వాళ్ళు తిన్నారు నావే, వాళ్ళు తెచ్చించేంత వరకు నేను మా డాడీ చెప్తా, వాళ్ళని తెచ్చిమను, మళ్ళీ నా ముందర పెట్టమను, అంతే. తెచ్చుకుంటే నేను మా డాడీకి చెప్తా.
అత్త సరే చూద్దాం.
ఇదేం ఫ్రెండ్స్ మా ఊరు, అది ఆకాశం ఫ్రెండ్స్.
చెప్పు చెప్పు రా. అట్లా కాదు, నువ్వు చెప్పు చెప్పు.
ఫ్రెండ్స్ ఇదంతా మా ఊరు ఫ్రెండ్స్. ఇది మా ఆకాశం ఫ్రెండ్స్, అది మా ఫోన్ ఫ్రెండ్స్, అది మా లైట్ ఫ్రెండ్స్, అది మా చెట్లు ఫ్రెండ్స్, ఆ టెంకాయ చెట్టు ఫ్రెండ్స్ మాది.
అట్టగా చెప్పేది. హాయ్ ఫ్రెండ్స్,
ఇది మా ట్యాంకీలు ఫ్రెండ్స్, ఆ పార్టీలు మా ఫ్రెండ్స్, ఈ అంగడాలు మాకు తెలుసు ఫ్రెండ్స్, ఆ ఇల్లు మాదండి.
ఈ ఇల్లండి, ఈ ఇల్లండి, ఈ ఇల్లండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇది బాబు ఫ్రెండ్ ఫ్రెండ్స్.
అప్పుడప్పుడు కొట్టుకుంటాం ఫ్రెండ్స్, తన్నుకుంటాం ఫ్రెండ్స్, తిట్టుకుంటాం ఫ్రెండ్స్.
అప్పుడప్పుడు విడిపోతాం ఫ్రెండ్స్, మళ్ళా రెండు సేపు ఉన్నాక కలిసి ఉంటాం ఫ్రెండ్స్.
ఆ పొద్దు విడిపో, ఆ పొద్దు కొట్టుకో, మళ్ళీ ఆ పొద్దు ఫ్రెండ్స్ అయిపో.
ఈ పాప నన్ను సైకిల్ నుంచి పల్లాపులు పడేస్తుంది ఫ్రెండ్స్. నేను చెప్పిన మాట కూడా ఎందుకు ఫ్రెండ్స్.
అన్ని యూట్యూబ్ లేకపోతే
ఏం కొడతారా యూట్యూబ్ వాళ్ళు ఏమన్నా? ఏం కొట్టరు కదా,
లైక్స్ కొడతారు,
లేక్స్ కొడతారంట.
కొడతారంటే లైక్
లైక్స్ సర్ప్రైజ్.
ఈ పాప, ఈ పాప, ఈ పాప
అద్దుమానం మరి.
పట్టుకో పట్టుకో, తీ తీ తీ, చెయ్యడ్డ పెట్టదు.
DRDL D. ఎవరో ఫోన్ చేస్తాను.
చూడండి పాపని, చూడండి పాపని, చూడండి చూడండి.
కప్పి కప్పి ఇంతలో
హలో ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, బుడిగీలు, గ్యాస్ స్టవ్, అది అన్నీ ఉన్నాయి. ఏంటివేంటివో. ఇది మిక్సీ అండి ఫ్రెండ్, మిక్సీ. ఇదేంటో ఫ్రెండ్స్ తెలియదు ఫ్రెండ్స్. ఇదైతే చపాతీ రోలర్ ఫ్రెండ్స్.
కొంచెం బాగుంది పాప.
అది దంచినావులే.
అదే మామిడికాయ, మామిడికాయ చట్నీ.
ఇవన్నీ నేను అప్పుడు పూలు అనుకుంటున్నా, ఊరికని మామిడికాయ కోసి పెట్టినావు. అయ్యేంటి ఉంటరా కవల రొట్టె
పానీపూరి.
పానీపూరి.
అంతలా చేసినారు ఎవరు?
అవంతే రెడీమేడ్ వస్తావి, నూనెలో దాలెత్తే వచ్చేస్తాయి.
ఊరిక
అదో ఫ్రెండ్స్, వీళ్ళు పెట్టిన దేవుడు ఫ్రెండ్స్, ఆంజనేయ స్వామి అంట ఫ్రెండ్స్, లక్ష్మణుడు అంట ఫ్రెండ్స్, రాముడు అంట ఫ్రెండ్స్, ఈడొచ్చి సీతాదేవి అంట ఫ్రెండ్స్.
రెండు బకెట్లు అన్నీ ఇట్లాంటివన్నీ. ఒక బకెట్ కాదు, ఇంత బకెట్, రెండు బకెట్.
మాది ఇంత సంచికుంది, రెండు సంచులకు.
ఇది మా ఊర్లో ఆడవాళ్ళు చూడండి ఫ్రెండ్స్, ఇది రాయలసీమ ఫ్రెండ్స్. వీళ్ళు చూడండి ఏంది ప్రశాంతంగా కూర్చొని సైలెంట్ గా ఉన్నారనుకోండి, కోసి పారేస్తారు ఏమైనా తేడా వస్తే.
బెల్లం కూడా కోసేస్తారట.
కోని మాట్లాడి చెప్పొద్దు
అందరికీ చెల్లులు
కాదు, తలకాయలు లేచిపోతాయి.
కాదా, మా ఊర్లో ఒక ఆయక్క ఉంది, ఆ ఇక్క మాత్రం బెల్లం కోసేస్తుంది.
వచ్చింది మాత్రం కాదు. ఒకనాడు పెట్టింది గలాస్ కడిగి కొడలా నీళ్ళనిది. అత్త ఒకసారి కడిగినా రెండోసారి కడిగి మూడు 10 సార్లు కడిగినా.